హలో అండి, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి మహిళ చూడవలసిన వీడియో, ప్రతి మహిళకు చాలా అవసరం వీడియో అయితే మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మనమైతే సింక్ కడుక్కుంటున్నాం దాని అది ఎక్కువగా మరకలుగా జిడ్డుగా అయిపోతుందని ఇదే అయితే ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. సింక్ అయితే కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు అయితే కూడా ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. చూడండి, ఈ సింక్ అయితే ఎలా అయిపోయింది. మేమైతే ఉప్పు నీళ్ళు వాడుతూ ఉన్నాము, అందువలన ఉప్పు నీళ్ళు అయితే ఎక్కువగా కర్రలు పడుతుంది. చూడండి ఎలా అయిపోయిందో. ఇదైతే వీడియోలో చూపిస్తున్నాను కదా ఎలా అయిపోయిందో, మీరే లైవ్లో చూడండి. అంత మరకలుగా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా? మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఎంత మరకలు ఉన్నా ఎంత జిడ్డు పట్టినా కూడా ఒక 10 నిమిషాలు ఉంటే చాలు క్లీన్ అయిపోతుంది. సింక్ అయితే క్లీన్ అయిపోయింది, కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి ఎంత జిడ్డు అయిపోయింది, ఇదంతా నల్లగా అయిపోయింది, మరకలుగా అయిపోయింది. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడు వంట సోడా ఇడ్లీకి వేస్తాం దాన్ని. ఆ వంట సోడా తీసుకోండి, ఒక 1 స్పూన్ తీసుకోండి, 1 స్పూన్ అన్న తీసుకోండి, 1.5 స్పూన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత లెమన్ ఒకటి తీసుకోండి. నాదైతే ఎండిపోయింది, లెమన్ తీసుకున్నాను, మీరు ఫ్రెష్గా ఉంటే తీసుకోండి. లెమన్ తీసుకొని లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకోండి. 1 లెమన్ తీసుకున్నాను. లెమన్ గుజ్జు అయితే ఇప్పుడు వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత విమ్ జెల్ తీసుకుంటున్నాను, ఒక 1.5 స్పూన్ తీసుకుంటున్నాను. ఈ పేస్ట్లో సర్ఫ్ ఉంటే, సోప్ పౌడర్ ఉంటే కూడా వేసుకోండి, లేకపోతే విమ్ సోప్ ఉంటే కూడా వేసుకోండి, సర్ఫ్ ఉంటే కూడా వేసుకోండి విమ్ జెల్ లేకపోతే. ఇప్పుడు విమ్ జెల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. వంట సోడా, లెమన్, విమ్ జెల్ 3 పదార్థాలు బాగా కలిసినట్లు కలుపుకోండి. ఇప్పుడు కలిసిన తర్వాత, ఇప్పుడైతే ఇది కలిపిన తర్వాత లెమన్ తొక్కు తీసుకొని సింక్కి అయితే ఇలా అప్లై చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అప్లై చేసుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలా ఉన్నా కూడా ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ప్రతి మహిళ చూడండి, మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేనంతా ముందైతే ఒకసారి కడుక్కున్నాను. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపించా, అందువలన మీకు వీడియోలో ఇప్పుడు వేస్తున్నాను. నేనైతే ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేను ముందు ఒకసారి ఇలా కడుక్కున్నాను, అందువలన వీడియో తీసి ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడైతే ఈ సింక్ పూర్తిగా ఇలా లెమన్ ఇలా తొక్కుతో ఇలా అప్లై చేసుకోండి.
చూడండి, ఇలా అయితే ఇలా అప్లై చేసుకోండి. సైడ్లో ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు ఉంటే కూడా క్లీన్గా వదిలిపోతుంది. సైడ్లో ఇదంతా క్లీన్ చేసి ఇలా అప్లై చేసుకోండి. మనమైతే వంటగది సింక్ అయితే క్లీన్గా ఉండాలి. దాన్ని క్లీన్గా ఉంటే కూడా, సింక్ అయితే క్లీన్గా ఉంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం నీట్గా ఉండాలి. సింక్ అయితే క్లీన్గా పెట్టుకోవాలి. లేకపోతే బొద్దింకలు అయితే ఎక్కువగా ఎక్కువగా వస్తుందని ఇలా క్లీన్ పెట్టుకుంటే ఏమి బొద్దింకలు ఏమి రాదు. చూడండి, ఇలా ఒక సింక్ అయితే ఇలా అప్లై చేసుకోండి. చూడండి, సైడ్లో ఇదంతా అప్లై చేసుకోండి. ట్యాప్ కూడా అప్లై చేసుకోండి. ఇలా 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 పేస్ట్ని బాత్రూమ్ కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. బాత్రూమ్ అయితే క్లీన్గా, టైల్స్ అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు ట్యాప్ కూడా అప్లై చేసుకుంటున్నాను, అయితే క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలను ఇలానే ఆరబెట్టుకోండి. ఒక 5 నిమిషాలను 10 నిమిషాలను ఆరబెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అలానే వదలండి, కొంచెం పారాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఒక స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి. చూడండి, స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్న తర్వాత విమ్ జెల్ ఉంటే విమ్ జెల్ కొంచెం స్టీల్ స్క్రబ్బర్కి వేసుకొని బాగా రుద్దుకోండి. చూడండి, సైడ్లో ఇదంతా బాగా రుద్దుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఒక రుద్దుకోండి. లోపల ఇలా రుద్దుకోండి. సైడ్లో అయితే ఒక 2 నిమిషాల పాటు ఇలా బయట అంతా ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఇప్పుడు లోపల అయితే సైడ్లో నల్ల మరకలు ఎక్కువగా ఉంటుందని ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే కూడా కాదు, ఒక 5 నిమిషాలు ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు రుద్దుకోండి. మనం రుద్దితే మనకు అప్పుడే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఇదంతా ఒకే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే వదిలిపోతుంది. క్లీన్గా సింక్ అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ చెక్క తొక్కు ఉంటుందని తీసుకుని విమ్ జెల్ కొంచెం వేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోండి. మరో టైం అయితే చూడండి, ఇలా వేసి ఇలా ఒకే ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే మనకు సింక్ అయితే వాటర్ అయితే చాలా బాగా వెళ్తుంది. ఎంత జిడ్డు పట్టినా కూడా వాటర్ అయితే చాలా బాగా వెళ్తుంది. చూడండి, నేను ఇలా అంతా రుద్దుకున్నాను. ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను.
ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నా చేతుల్లో చూడండి ఎంత మురికి ఉందో. మేమైతే ఉప్పు నీళ్ళు వాడతాం కదా, అందువలన మాది మరకలు ఎక్కువగా అయిపోతుంది, జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. ఉప్పు నీళ్ళు వాడితే కూడా ఎక్కువగా మరకలు అయిపోతుంది. మనం డైలీ కడిగితే కూడా అలానే ఉండిపోతుంది. ఇలా వారానికి ఒకసారి ఇలా కడుక్కోండి, మనకైతే కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ఒక మగ్గు తీసి వాటర్ తీసి ఇలా కడుక్కోండి. కొంచెం వాటర్ వేసి స్టీల్ స్క్రబ్బర్లో ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. కొంచెంగా వాడిన వీడియోలో చూపిస్తున్నాను, అలా రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా వాటర్ వేసి స్క్రబ్బర్లో ఒక నిమిషం పాటు రుద్దుకోండి. తర్వాత అయితే బాగా సింక్ని వాటర్లో కడుక్కోండి. చూడండి, ఇప్పుడైతే సింక్ని వాటర్లో అయితే కడుక్కున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే నాకైతే క్లీన్ అయిపోయింది. ఇదైతే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మీరు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా ఇది నాకైతే ఇదంతా మరకలుగా ఉన్నా ఇప్పుడైతే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీకు మరో టైము చూపిస్తున్నాను చూడండి. ఒక క్లాత్ తీసి తుడిచి అయితే చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది సింక్ అయితే. చూడండి, ఇప్పుడు ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి మీరే. కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత మరక ఉన్నా ఎంత జిడ్డు ఉన్నా కూడా ఒక 10 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి సింక్ని క్లీన్ చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye. చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.